ఆత్మబంధువులందరికీ నా యొక్క నమస్కారాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు మరియు బ్రహ్మర్షి దరవర్తి వీర రాఘవ గారి దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకున్నాం మాస్టర్స్. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే జీవభావము దైవభావము. మనం ప్రతిరోజు ధ్యానం చేస్తూ ఆవగింజంత జ్ఞానాన్ని నేర్చుకుంటున్నాం. నేర్చుకోవాలని తపన ఉన్నవారికే ఆ జ్ఞానం అందించబడుతుంది. జ్ఞానం అంటే ప్రాపంచిక జ్ఞానం నేర్చుకోవాలంటే చాలా కష్టపడాలి పుస్తకాలు చదువుతూ. కానీ మనం సరి అయిన సాధన చేసినప్పుడు ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం చెప్పేవారు చదివే పుస్తకాలు మన ముందుకి ఆటోమేటిక్గా వస్తాయి. గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్తాడు, నా మీద చింత పెట్టిన వారి చింతలన్నీ తీరుస్తాను అని. ఈ జీవభావం దైవభావం అనే దాంట్లో ఏం చెప్తున్నామంటే, మనం రోజు ప్రతిరోజు ధ్యానం చేస్తున్నాం, ఎంతో కొంత జ్ఞానం నేర్చుకుంటున్నాం. అయితే ఈ జ్ఞానం నేర్చుకోవాలని తపన ఎవరికైతే ఉంటుందో ఆ జ్ఞానం వాళ్లకు ఏ విధంగానో ఒక విధంగా అందించబడుతుంది. మరి జ్ఞానం అంటే ఇక్కడ మనం ప్రాపంచిక జ్ఞానం కావాలంటే మనం ఎన్నో పుస్తకాలు చదవాలి. కానీ ఈ ఆధ్యాత్మిక జ్ఞానం కావాలంటే మనలోనికి మనం శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేస్తే ఏం చేస్తాము? ఆ పుస్తకాలు కానీ లేదంటే ఆ జ్ఞానం చెప్పేవారు కానీ మన ముందు ఆటోమేటిక్గా వచ్చేస్తారట. మన తపనని బట్టే మనకు ఆ ఫలితం ఉంటుంది. ఇంకా గట్టిగా చెప్పాలంటే మనం తపనని బట్టి మనకు ఆ జ్ఞానం మన లోపల నుంచే మనకు అందుతుంది. మనం దీనికి ఎగ్జాంపుల్గా ఎవరిని చెప్పుకోవచ్చు అంటే కోనేరు వరలక్ష్మి. ఆ మేడం చదివింది ఐదో క్లాసు, ఐదో క్లాస్ చదివింది. కానీ ఇప్పుడు ఎంతో జ్ఞానం ఆమె దగ్గర రెండు బీరువాలకు సరిపడా ఫైల్స్ ఉన్నాయి ఆమె దగ్గర. ఏంటి? ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం. ఆమె ఎంతో బోలెడంత జ్ఞానాన్ని సంపాదించింది. ఆమె చెప్పినటువంటి ఆ జ్ఞానం ఏ పుస్తకంలో దొరకదు మనకు. కేవలం ఆమె ప్రింట్ చేయిస్తేనే తప్ప ఆ జ్ఞానం మనకు దొరకదు. అంతటి జ్ఞానం ఆమె దగ్గర ఉంది. ఎట్లా వచ్చింది అంటే ఆమెలో నుంచి ఆ అంతర్ప్రజ్ఞ, ఆ లోపలి జ్ఞానం ఆమెకు అందింది. మరి ఆమెకు మన తెలుగు భాష ఒకటే కాదు, మరి చదివింది ఐదో క్లాస్ అన్నప్పుడు ఏమొస్తుంది? ఏమీ రాదు కదా. కానీ అన్ని భాషల గురించి ఆమెకు ఎంతోమంది మాస్టర్స్ ఆమెకు జ్ఞానాన్ని అందించారు. మరి అన్నిటినీ ఆమె అవగాహన చేసుకుంది, నేర్చుకుంది, ప్రతి ఒక్కటి తెలిసిపోయింది. మామూలుగా మనందరికీ ఒక విషయం తెలుసు, ఏంటి? డాక్టర్లు మనకు మన బాడీలో షుగర్ ఉందని చెప్తారు కదా. అసలు మన బాడీలో షుగర్ అంటూ లేదంటది ఆమె. కానీ మనం డాక్టర్స్ చెప్పింది నమ్ముతాం, మనం ఈ ఆత్మజ్ఞానానికి సంబంధించిన వాళ్ళు చెప్పింది మనం నమ్మం. అలా ఆమె ఎన్నింటి గురించో అట్లా రీసెర్చ్ చేసింది. అయితే ఆమె ధ్యానంలోకి రాకముందు ఎన్నో రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు అన్నిటి నుంచి బయటపడింది. ఒక్కొక్క దానితో ఒక్కొక్క రకంగా ఆమె యొక్క అనుభవం ఉంది. అట్లా మనం ఎప్పుడైతే ఈ ఆత్మను పట్టుకొని సెర్చ్ చేస్తుంటామో, దాని గురించి దృష్టి పెడతామో, ఆటోమేటిక్గా మనకు దానికి సంబంధించిన పుస్తకాలు కానీ చెప్పే గురువులు కానీ మనకు లభిస్తారు. అందుకే అందరికీ శ్రీకృష్ణ భగవాన్ భగవద్గీతలో ఎన్నో సంవత్సరాల కిందటనే చెప్పాడు. ఏం చెప్పాడు? నా మీద చింత పెట్టిన వారి అన్ని చింతలన్నీ నేను తీరుస్తాను. నా మీద ఎవరైతే దృష్టి పెడతారో మీరు ఇంకా దేని మీద ఆలోచించొద్దు. నాకు కడుపు నొప్పి ఉందని, నాకు షుగర్ ఉందని, నాకు తలనొప్పి ఉందని, నాకు ఆర్థిక సమస్యలని, దేని మీద మీరు చింతలు పెట్టొద్దు. కేవలం నా మీద దృష్టి పెట్టండి, మీకు ఏది కావాలో అది నేను చూసుకుంటాను అని ఎవరు చెప్పారు? శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. దానికే మనకు తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ శ్లోకం. అనన్యా చింతయంతో మాం ఏ జనః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహమ్యహం. ఇది శ్లోకము. దీని యొక్క ఒక టూ లైన్స్ ప్లేస్ వదులుకొని మీరు తాత్పర్యం రాసుకోండి. వేరే ఆలోచనలు లేకుండా నిత్యము తనను తానే నమ్ముకొని తన స్వీయ ఆత్మ ధ్యానంలో ఉంటూ తనను తాను సేవించే వారి యోగక్షేమాలను నేనే చూసుకుంటాను. ఈ తాత్పర్యం యొక్క వివరణ. మన పనులను మనం చేసుకుంటూనే ఉండాలి. అప్పుడు పరమాత్మలు అంటే శ్రీకృష్ణుడు అనుకోండి, వేదవ్యాసుడు అనుకోండి. ఆధ్యాత్మికంగా మనకు అండగా ఉండి మనల్ని నడిపే పరమాత్మ మన యోగక్షేమాలను తానే చూస్తాడు. ప్రాపంచికంగా భౌతికంగా మనకి ఇచ్చే రక్షణ క్షేమం అనబడుతుంది. యోగం అంటే ఆధ్యాత్మిక పురోగతి. ప్రాపంచిక ఆధ్యాత్మిక రక్షణ కవచంగా ఒకానొక పరమాత్మ మనకు సిద్ధంగా ఉంటారు. మనం చేయాల్సిందల్లా ఒక్కటే, ఆత్మధర్మాన్ని నిర్వర్తించడం, మన ధ్యానంలో మనం ఉండడం, శుభాలను అశుభాలను మనస్సులో వదిలిపెట్టేయగలగడం, మన వశంలో మనం ఉండడం, మన యోగంలో మనం ఉండడం. ప్రహ్లాదుడు ఎప్పుడూ ధ్యానంలో ఉండేవాడు. ఆ హిరణ్యకశ్యపుడు ఎన్ని విధాలుగా చంపాలని ప్రయత్నించినా కానీ రక్షింపబడ్డాడు. మనల్ని మన ప్రక్కనే ఉంటాడు, మనల్ని రక్షించే పరమాత్మ. మన కళ్ళకు కనిపించడు, కానీ తాను మనకు చేయాల్సింది మాత్రం చేస్తాడు. కనుక మనం చేయవలసింది మనం చేస్తే మన యోగక్షేమాలు ఆ పరమాత్ముడు చూసుకుంటాడు. ధ్యానం రక్షితి రక్షిత. ధ్యానుల చేత రక్షింపబడిన ధ్యానమే తిరిగి ధ్యానులను రక్షిస్తుంది. చెప్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు, మీరన్నింటినీ మర్చిపోయి నా మీద ఎవరైతే ధ్యాస పెడతారో వాళ్ళను నేను చూసుకుంటా అని చెప్తున్నాడు. మన పను మనం చేసుకుంటూ పోవాలి. అప్పుడు ఏం చేస్తాడు? అన్నిటినీ ఆ శ్రీకృష్ణ భగవానుడే చూస్తాడు. ఆధ్యాత్మికంగా మనకు అండగా ఉండి నడిపించేది ఎవరు అంటే ఆ పరమాత్ముడే. మన యోగక్షేమాలు తనే చూసుకుంటాడు. ప్రాపంచికంగా భౌతికంగా మనం రక్షించింది, అబ్బా క్షేమంగా ఉన్నారు, ఎవరు చూసుకుంటారు ప్రాపంచికంగా? మన తల్లిదండ్రులు, అత్తమామ, భార్య, భర్త, పిల్లల్ని తల్లులు చూసుకుంటారు, తల్లిదండ్రులు చూసుకుంటారు, తల్లిదండ్రులు పిల్లల్ని చూసుకుంటారు. అది క్షేమ సమాచారం అంటారు కదా. అది ప్రాపంచిక జీవితంలో. మరి ఇక్కడ ఆధ్యాత్మిక జీవితంలో యోగం అంటే ఆ ఆధ్యాత్మిక ప్రగతి. ఏం చెప్తున్నాడు? ఆ పరమాత్మ మనకు ఎప్పుడూ ఆధ్యాత్మిక రక్షణ కవచంగా ఎవరుంటారు? ఆ పరమాత్ముడే ఉంటారు. ఇప్పుడు ఒక ఈతకు వెళ్తే ఈత రానప్పుడు ఏం చేస్తారు? ఒక రక్షణ కవచంగా మనకు ఏర్పాటు చేయించి ఆ ఈత నేర్పిస్తారు, అవునా? మనం ఇప్పుడు ఫ్లైట్లో ఎక్కడైనా ప్రయాణం చేస్తాం, ఏం చేస్తారు? మనకు నడుముకు బెల్టులు వేసుకోమంటారు, అవునా కాదా? కొన్ని తెలియని ప్రదేశాలకు వెళ్తే కూడా మనకు రక్షణ కవచంగా ఒకటి చూపిస్తుంటారు, ఎక్కడ? ప్రాపంచిక జీవితంలో. అలాగే ఈ ఆధ్యాత్మిక జీవితంలో ఎవరైతే ప్రయాణిస్తుంటారో వాళ్లకు ఆ రక్షణ కవచంగా ఎవరుంటారంటే ఆ పరమాత్ముడే, ఇంకెవరు ఉండరు. నీకు మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, ఏ ఏమవుతుంది, నా జీవితం ఎట్లా, నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు, నా మొగుడిని ఎవరు చూసుకుంటారు, నా పెళ్ళాన్ని ఎవరు చూసుకుంటారు, నువ్వు దేని గురించి ఆలోచించొద్దు. అలాన్ని మనం వంట చేయకుండా ఉద్యోగం చేయకుండా అన్నీ మన ముందు వచ్చి కూర్చోవాలంటే కూర్చోవు. నువ్వు చేసేది నీ యొక్క జీవన అభివృద్ధి కోసం, నీ యొక్క జీవితాన్ని గడిపేదానికోసం ఏదైతే ఉందో ఆ పనులని చక్కగా చేస్తూ ఆ పరమాత్మ పైన ఎప్పుడైతే నీవు దృష్టి ఉంచుతావో నీవు చేసే పనుల్లో ఆయన నీకు సహకరిస్తాడు. అంతేగాని ఏమొద్దు, నేను కళ్ళు మూసుకుని కూర్చుంటా, నా ముందుకు అన్నం రావాలి, పైసలు రావాలి, నా భార్య పిల్లల్ని పోషించాలి, పిల్లల పెళ్ళిళ్ళు చేయాలంటే అవన్నీ పప్పులు ఉడకవు. నీవు చేసేది చేస్తూ ఆ భగవంతుని మీద దృష్టి ఉంచాలి. అందుకే మన వశంలో మనం ఉండటం, మన యోగంలో మనం ఉండటం, మనల్ని మనం చూసుకుంటూ ఆ యోగంలో ఉండాలి. మన యొక్క జీవితం మనం జీవిస్తూ ఆ యోగ మార్గంలో ఉండాలి. మరి ప్రహ్లాదుడు గురించి అందరికీ తెలుసు, ఎప్పుడూ ఆయన ఆత్మపైనే దృష్టి ఉంచాడు. మరి హిరణ్యకశిపుడు ఎన్నో విధాలుగా చంపాలని ప్రయత్నించాడు. మంటల్లో వేశాడు, నదుల్లో వేశాడు, పాములతో కరిపించాడు, ఎన్ని రకాలుగా చేసిన అతడు తన యొక్క జన్మను చాలించలేదు. ఎప్పుడు ఏ పరమాత్మ అని ఏదో ఒక రాగం తీయడము లేదా ఆయన కొలవడం తన యొక్క నామస్మరణతో చేసేవాడు, అవునా కదా? మరి రక్షింపబడ్డా లేదా? అలా కాపాడుతుంటాడు. మ మనకు కూడా అంతే.
మరి ఎప్పుడూ ఆయనను రక్షించేవాడు కదా. హిరణ్యకశ్యపుడు ఇబ్బంది పెట్టినప్పుడు ప్రహ్లాదుని ఆ పరమాత్ముడు రక్షించ. మరి అందరి కళ్ళకు ఎప్పుడు కనిపిస్తాడంటే ఎప్పుడు ఎవరి కళ్ళకు కనిపించడు, కానీ ఆయన ఎప్పుడు రక్షిస్తూనే ఉంటాడు. మన కళ్ళతో మనకు చూడకపోయినా మనం కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పుకోవచ్చు. ఏంటంటే మహాభారతంలో ద్రౌపది దేవికి వస్త్రాపహరణం చేసినప్పుడు ఏం చేసింది ఆమె? మనసులో కోరుకుంది, భగవంతుడా నువ్వే నాకు దిక్కు, నన్ను కాపాడు అన్న వెంటనే వచ్చి రక్షించిండా లేదా? ఒక మొసలిని, గజేంద్ర మోక్షం గురించి అందరికీ తెలుసు కదా, మళ్ళీ ఆ గజేంద్రుని రక్షించిందా లేదా? మన నుంచి కాదు చెప్తున్నాడు ఆయన, మీరు దేని మీద నాకు ఉంచకండి, నా మీద ధ్యాస పెట్టండి, నేనే అన్నీ చూసుకుంటాను అని చెప్ చెప్తున్నాడు. తాను మనకు చేయవలసింది మాత్రం చేస్తాడు, మన కళ్ళకు కనిపించాడు కానీ మనకు ఏది చేయాలో అది చేస్తాడు. మన యోగక్షేమాలను ఆ భగవంతుడే చూసుకుంటాడు. అందుకే నీవు చేయాల్సింది ఏంటి? ప్రతిరోజు నీలోకి నీవు ప్రయాణం చేయి. అదే కదా లాస్ట్కి చెప్పింది, ధ్యానం రక్షితి రక్షిత. ధ్యానుల చేత రక్షింపబడిన ధ్యానమే తిరిగి ధ్యానులను రక్షిస్తుంది. నువ్వు ధ్యానాన్ని కాపాడు, నిన్ను ధ్యానమే కాపాడుతుంది. అంటే మనం చెప్తాం ఏంటి, ఈ సృష్టికి ఏది ఇస్తే అదే వస్తుంది అని చెప్పుకుంటాం కదా. మరి ఇది ఇక్కడ కూడా అదే చెప్తున్నాడు, నువ్వు ధ్యానాన్ని రక్షించు. ధ్యానం రక్షించడం అంటే నువ్వు చేసేది ఏమి లేదు, నువ్వు చేస్తూ నీకు తెలిసిన ధ్యానాన్ని పది మందికి పంచు, ఆ ధ్యానమే నిన్ను రక్షిస్తుంది. అదే కదా మనం చెప్పుకుంటాం. ఇక్కడ ధ్యానం అంటున్నాం, అక్కడ ఆ కాలంలో సత్యము ధర్మము అని చెప్పేవారు. ఆ సత్యాన్ని ధర్మాన్ని ఎవరైతే కాపాడతారో అదే మిమ్మల్ని తిరిగి కాపాడుతుంది. ఇప్పుడు ఒక పదం ఇంకొకటి ఏం చేకూర్చారు? ధ్యానం అనే పదాన్ని చేకూర్చారు. ప్రతిరోజు మన జీవితాన్ని మనం జీవిస్తూ మన శరీరానికి మూడు పూటల ఆహారాన్ని ఎలా అందిస్తున్నామో అదే విధంగా మనం ఏం చేయాలి? ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని చెయ్యాలి. అక్కడ నువ్వు ప్రాపంచిక జీవితంలో ఏది చేసినా నీకు నీ చేతి నుంచి డబ్బు ఖర్చు అవుతుంది కదా, నువ్వు ఖర్చు పెడితేనే దానికి ఫలితం వస్తుంది. ఇక్కడ దమ్మిడి పైస పెట్టాలి, ఒక్క పైస కూడా నయా పైస కూడా నువ్వు ఖర్చు పెట్టాల్సింది లేదు. కానీ నీకు కోటాను కోట్ల సంపద కంటే అతి విలువైన లాభాలు నీకు చేకూరుతాయి. అందుకే మన పత్రిగారు చెప్పారు, ధ్యానం చేస్తే లక్షన్నర లాభాలు, ధ్యానం చేయకపోతే కోటిన్నర కష్టాలు అని చెప్పాడు. అవునా?
చూడండి ఎంత బాగుంది. చేస్తే లాభము, చేయకపోతే అంతకు అంత నష్టం. అంటే ఇంకా దీన్ని మనం ధ్యానం చేయాలా చెయ్యొద్దా అనేది మనకు మనం నిర్ణయించుకోవాలి. మనకు తెలిసిన ఈ ధ్యానాన్ని పది మందికి చెప్పాలా వద్దా, చెప్తే నష్టమా లాభమా? మనకు చెప్తున్నారు గురువు గారు ఏమని, పంచితే పెంచబడుతుంది. ఇన్ని తెలుసు, దాన్ని ఆచరణలోకి తీసుకురావాలి. అదే ఇక్కడ చెప్పాడు. నెక్స్ట్, అలాగే మనకు ఈ జ్ఞానం పన్ పొందాలని తపన ఉన్నప్పుడు తప్పనిసరిగా అందుతూ ఉంటుంది. గురువు చెప్తాడు నీవు ఆత్మవని, నీవే భగవంతుడివని. ఎన్నో ఉపనిషత్తులు వేదాలు చెప్పాయి మనమే భగవంతులమని. అన్నీ తెలుసు, వేదాలు కూడా చెప్పాయి. ఏమనంటే అహం బ్రహ్మస్మి తత్వమసి సర్వం కల్విదం బ్రహ్మ. ఈ వాక్యాలన్నీ అనుకోవడానికైనా లేదా అనుభూతిలోకి తెచ్చుకోవడమేనా అని మనం ఆలోచిస్తే, ఎవరైతే అనుభవంలోకి తెచ్చుకుంటారో, ఆత్మానుభూతి పొందుతారో వారే పూర్ణ పురుషులుగా తీర్చిదిద్దబడతారు. మనం ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చాక ఇన్ని రోజులు మనం అనుకున్నదేంటి? ప్రాపంచిక జీవితంలో మనము మానవులం, అదే కదా మనకు తెలిసింది. నీవు నీవు నేను వేరే. ఎంతసేపు మనకు వచ్చిన దానికి ఇతరులపైనే మనం ఆధారపడి జీవించే వాళ్ళం. మనకి ఏదైనా తట్టుకునే వాళ్ళము కాదు. ఏం చేస్తాము? మనకు వచ్చిన సమస్యకు ఎవరు రక్షిస్తారా మనల్ని అని ఎదురు చూసే వాళ్ళం, అవునా? కానీ ఎప్పుడైతే ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వస్తామో అప్పుడు మనకు మన గురువు చెప్తాడు, నువ్వు ఆత్మవు అని, నువ్వే భగవంతుడివి అని. ఒక గురువే కాదు, ఎన్నో ఉపనిషత్తులు వేదాలు కూడా ఈ విషయాన్నే చెప్పాయి. దానిలో ఏం చెప్తున్నారు ఆ వేదాలు ఉపనిషత్తులు? అహం బ్రహ్మస్మి తత్వమసి సర్వం కలుదం బ్రహ్మ. నేను నీవు వేరే అనుకున్న వాళ్ళము దీంట్లోకి వచ్చిన తర్వాత నేను నీవు ఒకటే. నేను నీవు ఒకటే కాకుండా సృష్టిలో ఉన్నటువంటి సకల జీవరాశులు అంతా ఒక్కటే అనే విషయం ఇప్పుడు మనకు బాగా అవగతమయ్యింది. సరే, అర్థమయ్యింది, గురువు చెప్పాడు, వింటున్నాం, అర్థమయ్యింది. కానీ అది మన అనుభవంలోకి తెచ్చుకోగలిగామా? ఆ ఆత్మానుభూతిని మనం పొందగలిగామా? ఏదైనా మాట్లాడినా, చూసినా, విన్నా నేను నీవు ఒకటే అనే విధంగా మన ప్రవర్తన ఉందా అనేది వచ్చిందా అంటే ఎవరికి వాళ్ళం మనం చూసుకోవాలి. ఇంకా గట్టిగా మాట్లాడితే ఒకరు ప్రవర్తించే విధానాన్ని బట్టి మనం చెప్పవచ్చు, వీళ్ళు పేరుకు మాత్రం ధ్యానం మాత్రమే చేస్తారు, మార్పు మాత్రం ఏమీ లేదు, చెప్పడానికే ఉన్నారు కానీ పాటించేదేమీ లేదు. చెప్తామా చెప్పమా? ఆ విషయం తొందరగా మనము గుర్తుపట్టేస్తాం కదా. ఎవరైతే ఏదైతే చెప్తున్నాడో, గురువు ఏదైతే చెప్తున్నాడో వాళ్ళు ఆచరణలోకి ఏదైతే తీసుకొచ్చారో గురువు చెప్పిన దానిని, అలాంటి వాళ్ళనే పూర్ణ పురుషులుగా తీర్చిదిద్దబడతారు. అంటే ఇంకా మనకు ఎవరు సర్టిఫికెట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన ప్రవర్తన చూసి వెంటనే అనేస్తారు వాళ్ళు, ఏమని, వాళ్ళు ధ్యానం చేస్తారు అందుకే ఈ విధంగా మాట్లాడుతున్నారు, ఈ విధంగా ఉన్నారు అనే సర్టిఫికెట్ వచ్చేస్తుంది. అర్థమైంది కదా. మనం దైవాలం అయి ఉండి ఎందుకు మర్చిపోతున్నాం? దైవాలమైన మనం దైవంలా ఉండలేకపోతున్నాం. ఎందుకు అంటే మన అజ్ఞానమే దానికి కారణం. రోజు వింటున్నాం కానీ మళ్ళీ మన ప్రవర్తన, మాట, ఆలోచన అన్నీ మారిపోతున్నాయి. మరి ఎందుకు ఉండలేకపోతున్నామంటే మనలో ఉన్నటువంటి అజ్ఞానం కారణంగానే, అంతే, అంతకు తప్ప ఇంకేమీ లేదు. ఆ అజ్ఞానాన్ని మనం పోగొట్టుకోవాలి. అజ్ఞానాన్ని పోగొట్టుకోవాలంటే జ్ఞానాన్ని పొందాలి. అది రోజు చేస్తూ చేస్తూ ఉంటే, ఆ అభ్యాస వైరాగ్యం ఏదైతే ఉందో దాన్ని చేస్తూ ఉంటే అప్పుడు మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. మిగతా భాగం రేపు తెలుసుకుందాం. Thank you, thank you, thank you.